వింధ్యాచలం పర్వతాలలో శ్రేష్టమైనది. దీంట్లో మహావృక్షాలు, జంతువులు, నదీ నదాలు ఎన్నో ఉన్నాయి. దేవ గంధర్వులు, కిన్నెర కింపురుషులు ఇక్కడ విహరిస్తూ ఉంటారు. ఇక్కడ ఫలవృక్షాలు కూడా ఉన్నాయి. నారదుడు ఒకసారి ఇక్కడ పరమ ప్రీతితో స్వేచ్ఛగా విహరించాడు. వింధ్యాగిరి అధిష్టాన దేవత వెంటనే వచ్చి నారదుడికి అర్ఘ్యపాద్యాలు సమర్పించింది. నారదముని ప్రసన్నుడై కూర్చున్నాడు. మీ రాక వలన మా మందిరం పావనమైంది అని వింధ్యగిరి అతనితో అన్నాడు. నారదుడు ఈ విధంగా చెప్పాడు. నేను మేరుగిరి నుంచి వస్తున్నాను. ఇంద్ర, యమ, వరుణుల లోకాలు అక్కడ ఉన్నాయి. మేరు పర్వతంలో అందరూ సుఖభోగాలను అనుభవిస్తున్నారు. హిమాచలము గౌరికి తండ్రి, శివునికి మామ. ఆ హిమాచలుడు పశుపతి సంబంధం వలన పర్వతాలలో పూజ్యుడయ్యాడు. కైలాసగిరి శివుని నివాస స్థానం. ఇంకా సూర్యుడు గ్రహ నక్షత్ర గణాలతో కలిసి మేరు పర్వతానికి ప్రదక్షిణాలు చేస్తున్నాడు. ఈ నేలపై గల పర్వతాలు అన్నింటిలోనూ తనను మించిన పర్వతం లేదని మేరు పర్వతం తలుస్తుంది. ఈ ప్రకారంగా నారదుడు వింధ్యగిరితోటి చెప్పి వెళ్ళిపోయాడు. వింధ్యగిరి తీవ్ర విచారంలో మునిగిపోయింది. పూర్వం నేను అందరి చేత పొగడబడ్డాను. సూర్యుడు మేరు ప్రదక్షిణం చేస్తాడు. సూర్యుడు గ్రహ నక్షత్రాలతోటి ఉదయిస్తాడు. అందుకే మేరువుకు అంత గర్వం. నేను ఇప్పుడు నా శిఖరాలతోటి పెరిగి సూర్యగమనానికి అడ్డుగా నిలుస్తాను. అప్పుడు సూర్యుడు ముందుకి సాగలేడు, మేరు పర్వతానికి ప్రదక్షిణ చేయలేడు. ఈ విధంగా ఆలోచించి వింధ్యగిరి తన శిఖరాలతోటి నింగిని తాకుతూ పెరిగింది. సూర్యుడు ఉదయించగానే చీకట్లు తొలగిపోయాయి, కమలములు వికసించాయి, లోకాలు తమ తమ పనులలో నిమగ్నం అయ్యాయి. సూర్యుడు తూర్పు ఆగ్నేయాల నుంచి దక్షిణ దిక్కుకు వచ్చాడు. అనూరుడు సూర్యుడితోటి ఈ విధంగా చెప్పాడు. గర్వంతోటి వింధ్యగిరి పైపైకి పెరిగింది, మనము ముందుకు సాగలేము అని చెప్పాడు. సూర్యుని మార్గానికే అడ్డంకి ఏర్పడింది. దీని వలన జగత్తుకే నష్టం సంభవించింది. తూర్పున ఉత్తరంలో ఉన్న ప్రజలు తీవ్రమైన తాపానికి గురయ్యారు. ఇంద్రాది దేవతలు కూడా విచారంలో మునిగిపోయారు. సూర్యుడి గమనం ఆగిపోవటం వల్ల లోకాలకు కాలం కూడా తెలియలేదు. ఇంద్రాది దేవతలందరూ విష్ణువుతో ఈ విషయాన్ని మొరపెట్టుకున్నారు. వారితోటి శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పాడు. దేవిని పూజించేవాడు పరమ శక్తిమంతుడు. అట్టి శక్తి కలవాడు అగస్త్య మహాముని. అతడు కాశీలో నివసిస్తున్నాడు.
వింధ్య పర్వత గర్వము అణచగలిగిన వాడు అగస్త్యుడు మాత్రమే, అతడిని ఆశ్రయించండి అని తెలియచేశాడు. దేవతలు కాశీకి వెళ్ళి అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్ళారు. వింధ్యగిరి సూర్యుడిని అడ్డగించిన విషయాన్ని తెలియజేశారు. వింధ్యగిరి పర్వతం గర్వాన్ని అణిచివేయమని కోరారు. తర్వాత అగస్త్యుడు తన భార్య అయిన లోపాముద్రతోటి ఈ విషయాన్ని తెలియజేశాడు. తన భార్యతో కలిసి వింధ్యగిరి ముందు నిలిచాడు. తన ఎదుట నిల్చున్న అగస్త్యమునిని చూడగానే వింధ్యగిరి పర్వతం మామూలుగా తగ్గిపోయి మునికి భక్తిభావంతో నమస్కరించింది. అగస్త్యుడు వింధ్యగిరితోటి ఈ విధంగా చెప్పాడు, నేను మరలా తిరిగి వచ్చే వరకు ఈ విధంగానే ఉండుము, నీ ఎత్తైన గండుశిలలు నేను ఎక్కలేను అని ముని దక్షిణ దిశగా వెళ్ళాడు. ఈ విధంగా అగస్త్యముని వలన వింధ్య పర్వతము తన శిఖరాలను తగ్గించుకున్నాడు. సూర్యుడి గమనానికి ఉన్న ఆటంకం తొలగిపోయింది. దేవతలు లోకాలు సంతోషించారు.